तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरी सी, तारे आसमां के फीके करे जो, सुलगती धूप जैसी चमकती शाम जैसी, हर महफिल को सजाए बस वो। आई कभी ना ऐसी रात, हर जुबां पे तेरी बात। गूंज उठी है कायनात, झूमे जहां अब तेरे साथ। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। सभी को भाए जो नखरे झटके तेरे हैं सब तेरे। कदम जो छमके गीतों से वो तेरे हैं बस तेरे। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। मन बहके बहके जो तेरे, खुशियों को जो तू छेड़े, चांद भी बोले तुझको उसकी चांदनी न चुरा ले, चांदनी न चुरा ले। चुटकी में लाई जो रोशन तारे, तू ही है, तू ही है।
खोल पिटारी जादू की, वो तू ही है, तू ही है। यही है तू, यही है तू, झूमे जग तेरे नक्शो कदम पे। तू चमकी चमकी जो तू, हो तू चमकी चमकी जो तू, तू चमकी चमकी जो तू, हाँ तू चमकी चमकी जो तू। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। तू चमकी चमकी जो तू, तेरी चमक से चमके दुनिया। रोशनी सुनहरी सी निखरी सवेरे, सितारे आसमां के फीके करे जो, सुलगती धूप जैसी चमकती शाम जैसी, हर महफिल को सजाए बस वो।
What makes a great Indian wedding great? For me, it's the magic of traditions.
But what makes the day sparkle?
Is the one and only, the bride. Here's to the glory, the splendor, the aura of every Indian bride.
Exquisitely crafted jewelry inspired by the spirit of today's brides.
Malabar Gold and Diamonds presents
The Brides of India.
మార్కాపురం జిల్లాను కాటమరాజు మార్కాపురం జిల్లాగా ప్రకటించాలని సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పాసం వెంకటేశ్వర్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. యాదవ్ ప్రొడక్షన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒంగోలులోని రామ్నగర్ వద్ద గల కాటమరాజు విగ్రహం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటికే అనేక మంది మహనీయుల పేర్లను జిల్లాలకు నామకరణం చేశారని, అదేవిధంగా పశ్చిమ ప్రాంతంలో ప్రజల దైవంగా కొలిచే కాటమరాజు పేరును మార్కాపురం జిల్లాకు పెట్టడం సరైన నిర్ణయం అన్నారు. జిల్లాలోని మంత్రులు, ఎమ్మెల్యేలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కాటమరాజు మార్కాపురం జిల్లాగా ఏర్పాటు చేసేందుకు కృషి చేయాలని అన్నారు. వెనుకబడిన పశ్చిమ ప్రాంతానికి చెందిన ఈ జిల్లాను ప్రత్యేకంగా భావించి అధిక నిధులు కేటాయించాలని జిల్లా అభివృద్ధి పదంలో కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు బంకా చిరంజీవి, చల్లా హరి, యాదవ్ ప్రొడక్షన్ ఫౌండేషన్ అధ్యక్షులు మల్లెబోయిన రాజు యాదవ్, కటారి సుధాకర్ యాదవ్, సెక్రటరీ కొటారి సాయిరాం యాదవ్, ప్రధాన కార్యదర్శి కిలారి శ్రీనివాస్ యాదవ్, ట్రెజరర్ జాజుల బాలాజీ, రావులపల్లి సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా కాటమరాజు ఫౌండేషన్ వారు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేస్తున్నారు. వివిధ రాజకీయ పార్టీలతోటి, బహుజన సంఘాలతోటి, ప్రజా సంఘాలతోటి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలు, అలాగే అన్ని కుల సంఘాల నుంచి కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. మరి నూతనంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త జిల్లా ఏర్పాటు జరుగుతూ ఉంది మార్కాపురాన్ని. మరి మార్కాపురం జిల్లాని కాటమరాజు జిల్లాగా నామకరణం చేయాల్సిందిగా కోరటానికి వచ్చాము ఇక్కడికి. దానికి హిస్టారికల్ చూసుకుంటే కాటమరాజు గారు దర్శి నియోజకవర్గం దగ్గర నుంచి మరి ఎర్రగొండపాలెం, మార్కాపురం, కనిగిరి, గిద్దలూరు ప్రాంతాలు పరిపాలన చేస్తూ నెల్లూరు జిల్లాను కూడా పరిపాలన చేసినటువంటి వ్యక్తి అయినా ఆయనకు అపారమైనటువంటి పశు సమృద్ధి ఉంది ఆ రోజులలో. కాబట్టి ఈరోజు ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉంది ఏంటంటే, మీరు అనేక మంది వ్యక్తులతోటి మరి స్వతంత్ర సమరయోధుల పేర్లు కానీ, పొట్టి శ్రీరాములు కానీ, అంబేద్కర్ జిల్లాలు కానీ, వైఎస్ఆర్ జిల్లా కానీ, ఎన్టీఆర్ జిల్లా, ఇలా అనేక రకాలు పెట్టున్నారు. సంతోషం. అయితే మార్కాపురం పశ్చిమ ప్రాంతంలో ఏర్పడే ఈ జిల్లాని కాటమరాజు పరిపాలన చేసిన జిల్లా కాబట్టి ఈరోజు మేమందరం కూడా ఇక్కడే కాదు, ఈరోజు మరి ఆంధ్ర రాష్ట్రంలో కాటమరాజు చేతి తెలియనటువంటి వాళ్ళు లేరు. మరి ఆయన పేరు పెట్టడానికి మరి అభ్యంతరం ఏం లేకుండా అక్కడ ఉన్నటువంటి మరి మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారిని, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, ప్రకాశం జిల్లా మొత్తాన్ని కూడా మేము మీ అందరినీ కూడా కోరుతూ మరి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మార్కాపురంని కాటమరాజు జిల్లాగా ఏర్పాటు చేయాలి. అందులో కూడా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతానికి దూరంగా ఉన్నాం కాబట్టి, ఈరోజు వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా ఆయన పేరు పెట్టాలని కోరుకుంటూ మరి ముగిస్తూ ఉన్నాను. ప్రభుత్వంలో ఏ పేరు పెట్టుకున్న అభ్యంతరం లేదు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ ప్రాంతవాసి కాదు, అక్కడ పుట్టిన వ్యక్తి కాదు, పెరిగిన వ్యక్తి కాదు. మీరు అనేక మందికి అనేక జిల్లాల పేర్లు పెట్టినారు. మీరు ఈరోజు కాటమరాజు హిస్టారికల్ చూసుకుంటే ప్రపంచ దేశంలో కూడా ఈరోజు కాటమరాజు పేరు మరి ఈ వరల్డ్ వైడ్గా యాదవాసుకు ఆయన ఒక నాయకుడిగా ఉన్నాడు. దాదాపుగా 700 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి చరిత్ర అయింది. కాబట్టి ఆయన నేల కొరిగినటువంటి యుద్ధం చేసి నేల కొరిగినటువంటి ఎర్రగడ్డపాడు కూడా కనిగిరి ప్రాంతంలో అలవలపాడు గంగమ్మ చెంతనే ఉంది. కాబట్టి మీరు ఏ పేర్లు ఏం పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు, కానీ మరి చరిత్రలో నిలిచిపోయినటువంటి నాయకుల పేర్లు పెట్టమని కోరుతా ఉన్నాం. బంకా చిరంజీవి.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాలని 29 జిల్లాలుగా ఏర్పడటం, వెనకబడిన ప్రాంతమైనటువంటి ప్రకాశం జిల్లాలో భాగమైనటువంటి అతి బాగా వెనకబడిన ప్రాంతాన్ని మార్కాపురం జిల్లాగా ఒక 4 నియోజకవర్గాలని ప్రకటించడం శుభపరిణామం. ఆ ప్రాంతంలో కులాలకి మతాలకి అతీతంగా వందల సంవత్సరాల నుండి కులదైవంగా ఒక ఒక కులమే కాదు, బడుగు బలహీన వర్గాలు, పేదలు అందరూ కూడా ఆ ప్రాంతంలో కాటంరాజును కొలవటం చాలా ఆనవాయితీ. ప్రతి ఉగాది ముందల రోజు పెద్ద తిరణాలుగా లక్షల మందిలో ఆ దేవుణ్ణి కొలుస్తుంటారు. ఒక అగ్రవర్ణాలు అయితేనేమి, శూద్రులు అయితేనేమి అందరూ కూడా ఈ దేవుణ్ణి కాటంరాజుగా కొలవటం చాలా మంచి పరిణామం. అట్లాంటి దేవుడి పేరును మార్కాపురం జిల్లాగా ప్రకటించాలని మేము ప్రజా సంఘాల తరపున, రాజకీయ పార్టీ సమాజ్వాదీ పార్టీ తరపున, బీసీ సంక్షేమ సంఘం తరపున, బహుజన సంఘాల తరపున ముక్త కంఠంతో ప్రకాశం జిల్లా మార్కాపురంలో డివైడ్ అవుతున్న మార్కాపురాన్ని కాటమరాజు మార్కాపురం జిల్లాగా ప్రకటించాలని ఈ రోజున గతంలో ప్రకటించిన మహనీయుల పేర్లు పెట్టారు. కానీ ప్రస్తుతం కీర్తిశేషులైన వారిని, మహనీయుల్ని జిల్లాలుగా ప్రకటించుకొని పేర్లు పెట్టుకున్నారు. కానీ ప్రస్తుతం ఉన్నవారిని ఎక్కడా ఇంతవరకు చరిత్రలో ఎక్కడా పెట్టలేదు నాకు తెలిసి. ఆ విధంగా ఆ ప్రాంతంలో మహనీయుడైనటువంటి కాటంరాజుని పెట్టాలి. అదేవిధంగా ఆ ప్రాంతాన్ని కూడా అన్ని విధాల ఆర్థికంగా, విద్యాపరంగా కూడా డెవలప్ చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటాను.
నా పేరు మల్లిబోయిన రాజు యాదవ్, ప్రకాశం జిల్లా యాదవ్ ప్రొటెక్షన్ ఫౌండేషన్ అధ్యక్షుడిని. అయితే ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేసిన జిల్లాలని ఒక మార్కాపురం జిల్లాని తీసుకొచ్చేసి కాటమరాజు జిల్లాగా ప్రకటిస్తే మా కమ్యూనిటీ, అదర్ కమ్యూనిటీ అందరూ కూడా చాలా సంతోషపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దర్శి
పొంగేపురం కార్తీక్ రాజు, నేను బహుజన పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మార్కాపురం జిల్లా ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి వెనకబడిన ప్రాంతము, పశ్చిమ ప్రాంతము. ఆ జిల్లాకు మేము కాటమరాజు జిల్లాగా పరిగణించాలని, అదేవిధంగా దర్శి నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ఒంగోలు ప్రకాశం జిల్లా కలుపుతున్నారు. ఆ యొక్క దర్శి యొక్క నియోజకవర్గాన్ని కూడా తీసుకెళ్ళి మార్కాపురంలో కలిపి మేము అత్యంత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు ఆయన్ని రాజుగా కొలిచేటటువంటి కాటమరాజు ఎంతో ప్రసిద్ధిగాంచిండు. ఆయన చరిత్ర అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మా డిమాండ్ పరిగణించి తక్షణం ఈ ప్రభుత్వం, ఈ కూటమి చర్యలు తీసుకొని మార్కాపురం జిల్లాని కాటమరాజు జిల్లాగా నామకరణం చేసి అందరి అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటున్నాం. Thank you, ధన్యవాదాలు.
KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల జీర్ణ సమస్యలకు అత్యాధునిక వైద్య సేవల కొరకు సంప్రదించండి. Doctor K Jagadishwar Reddy, consultant medical gastroenterologist and hepatology. Doctor V Ashok Kumar, consultant medical gastroenterologist. Kidney మరియు మూత్రకోశ సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవల కొరకు మా నెఫ్రాలజీ అండ్ యూరాలజీ వైద్య నిపుణులను సంప్రదించండి. Doctor T Ramanareddy, consultant nephrologist. Doctor Ramesh Babu G, consultant urologist and andrologist, transplant surgeon. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5 market yard వెనుక, ఒంగోలు.